This is DLN Sastry. వ్యవస్థలో ఏం జరుగుతుంది? సమాజం ఏమన్నా బానిస సమాజమా? సమాజం ఏమన్నా పని పాట లేకుండా ఉందా? లేకుంటే మీ అధికారుల యొక్క అహంకారాలు, నిర్లక్ష్యాలు, ఫెరోసియస్లు, మీ విచ్చలవిడితనాన్ని భరించి భయపడి సమాజం అన్న బతకాలని చెప్పి చాలాసార్లు అడగడం జరిగింది. దానికి ఇప్పుడు ప్రత్యక్ష సాక్ష్యము, ఉదాహరణ కూడా చెప్తాను. మరి ఏమి చూసి మీకు మర్యాద ఇచ్చి గౌరవించి వినయంగా ఉండాలనేది మీ మనసాక్షిని, మీ కుటుంబ సభ్యుల ముందర కూర్చోండి, మీ భార్య పిల్లల ముందర కూర్చోండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఒక జిల్లా కలెక్టరు ఒక కంప్లైంట్ మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్కి ఇస్తే, జాయింట్ కలెక్టర్కి ఇస్తే, సదరు district collector, joint collector, DRO decide చేసిన నిర్ణయాన్ని కల్లూరు, కర్నూలు ఎంఆర్ఓ వారికి పంపిస్తే, ఈ పిటిషనర్కు, రెస్పాండెంట్కు నోటీసులు పంపి, నోటీసులు పంపించినటువంటి ఎవిడెన్స్ను ప్రొడ్యూస్ చేయని చెప్పి 5వ తారీఖు నోటీస్ పంపితే, గౌరవ, ఎందుకంటే ఆ ప్రభుత్వ ఉద్యోగులు కదా, మిమ్మల్ని గౌరవించాలి, ప్రభుత్వ ఉద్యోగులను ఏమనకూడదు, వినయంగా ఉండాలి, మహోన్నతమైన వ్యక్తులు అంటున్నారు కదా. ఒక మండల తహసీల్దారు, ఒక మండల ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు నోటీసు పంపకుండా ఒక విఆర్ఏతో, అంటే విఆర్, ఒక విఆర్ అంటే విఆర్ తక్కువ అని కాదు, ఒక విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్తో వాట్సాప్ ద్వారా పంపిస్తాడు మెసేజ్. వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టి వాట్సాప్ ఫోన్ చేసి, సార్ మీరంటారు రండి అని చెప్తే, చాలా సంతోషం సార్, మీరు పంపినారు బాగానే ఉంది, మీరు పంపిన సెల్ ఫోన్ ఎవరిది అని చెప్పి అడిగా. మీరు పంపిన సెల్ ఫోన్ ఎవరిది, సొంతమా ప్రభుత్వం అడిగా. సార్ నా సొంతం సార్ అన్న. బాబు నీ సొంత ఫోన్ నుంచి మాకు మెసేజ్ పెడితే మాకేం సంబంధం, ప్రభుత్వ సెల్ నుంచి పెడితే రెస్పాండ్ అవుతామని చెప్పారు. ఆ తర్వాత ఎంఆర్ఓ గారు, sir please attend the DLSA please అని మెసేజ్ పెట్టి నోటీస్ పంపుతాడు. సో ఒక జిల్లా కలెక్టరు, ఒక జాయింట్ కలెక్టరు, డిస్టిక్ రెవెన్యూ officer కూర్చొని సమిష్టిగా కూర్చొని విచారణకు రండి అని చెప్పి నోటీస్ పంపండి అని చెప్తే వాళ్ళకే విలువ ఇవ్వకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్న ఒక ఎంఆర్ఓ అంటే ఏమనుకోవాలి? మరి ఇప్పుడు మేము భయపడి బ్రతకాలా? మీ యొక్క ఫెరోసిస్ని భరించాలా? ప్రశ్నించకూడదా? ప్రభుత్వ అధికారులు మాట్లాడకూడదు అంటే మీరు ఎవరు? మీరు నిర్లక్ష్యంగా ప్రవర్తించడానికి మీరెవరు? మీ యొక్క నిర్లక్ష్యాలను భరించి బ్రతకడానికి మేమెవరు? మీరు ఏ విధంగా అయితే చట్ట పరిధిలో, రాజ్యాంగ పరిధిలో ప్రభుత్వ ఉద్యోగులు, రాజ్యాంగ పరిధిలో రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నటువంటి నేను కూడా ఒక రిప్రజెంటేషనే, నేను ఒక ప్రతినిధినే. మరి ఏం జరుగుతుంది? మాట్లాడకూడదా మిమ్మల్ని? మీ గురించి మాట్లాడకూడదు, మిమ్మల్ని విమర్శించకూడదు, మీరు ఏం చేసినా మౌనం ఉండాలి. బానిసలమా మేము?
సో ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. షోకాజ్ నోటీస్ ఇవ్వండి, ఎక్స్ప్లెనేషన్ అడగండి, డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి. ఎందుకు ఒక డిఆర్ఓ, ఒక జాయింట్ కలెక్టరు, ఒక కలెక్టర్ తీసుకున్న సమిష్టి నిర్ణయాన్ని నోటీస్ ఇచ్చి ఆ ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయంటే కూడా నోటీస్ ఇవ్వడానికి కూడా ఎంఆర్ఓ, మండల తహసీల్దారు, మండల ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు కల్లూరు ఆంజనేయులు, ఆయన సిసిఎల్ఏ నుంచి వచ్చాడు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యాలు అనేది బహిర్గతం కావాలి. ఇప్పుడు కలెక్టర్ వారిని, జాయింట్ కలెక్టర్ను, డిఆర్ఓను అదే అడుగుతాను. చూద్దాం ఏం సమాధానం చెప్తారో, ఏం యాక్షన్ తీసుకుంటారో అనేది చూడాలి. ఇంకా లేదంటే ఇటువంటి వ్యవస్థలలో ఏమి అనేది చూద్దాం, ఏం చెప్తారు, ఏం చేసి చెప్పిన తర్వాత క్లియర్గా మరి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ఈ విధంగా జరగడం అనేది తప్పు. సమాజం భరించేంత వరకు భరిస్తుంది, ఇంకా భరించాల్సిన అవసరం లేదు. సమాజంలో మీరు మనుషులే, మేము మనుషులు. మీకు కుటుంబాలు ఉన్నాయి, మాకు కుటుంబాలు. మీ కుటుంబాలు, మీ భార్య పిల్లలు ఏం అతీతులేం కాదు, మహోన్నతులు అంతకన్నా కాదు. ఇక్కడ సమాజంలో సామాన్యం బ్రతుకులు బతికేవాడు అనాథ కాదు, శరణార్థులు కాదు, వలస రాలేదు, ఇంకో విధంగా వచ్చి సమాజంలో ఎవరు బ్రతకడం లేదు. కాబట్టి అందరికీ సర్వ హక్కులు ఉన్నాయి. So this is Incredible India, DLN Sastry. నమస్తే.